ప్రజావేగు ప్రస్తుతం అవినీతి అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్న పదమిది. ఈ విజిల్ బ్లోయర్స్ మాట వింటేనే ఖద్దరు ముసుగులో ఉన్న కేటుగాళ్లకు ముచ్చెమటలు పడుతున్నాయి. సామాన్యుడి చేతిలో పాసు పతాస్త్రం, సమాచార హక్కుకి అవిభక్త కవలైన ప్రజావేగులు ఇప్పటికే పలు సందర్భాల్లో వార్తల్లోకి వచ్చారు. అనేక కుంభకోణాల విషయంలో జనం నోళ్లలో నానారు. వారి రక్షణకు విజిల్ బ్లోయర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనే కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు కూడా. వాటి ఫలితం చిమ్మ చీకట్లు అలుముకున్న వ్యవస్థల్లో నుంచి దీపధారుల్లా కొత్త వెలుగులు ప్రసరింపజేస్తున్నారు ప్రజావేగులు. Vijay pandeeri ముందు చెప్పిన మాటలకు అతికినట్లు సరిపోయే ఈ పెద్దాయన ధాటికి ఓ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పీఠమే కూలిపోయింది. ఆయన ఇచ్చిన ఇంటి గుట్టుతోనే సాగునీటి ప్రాజెక్టుల్లో పొంగి పొర్లిన 20,000 కోట్ల రూపాయల అవినీతి అక్రమాలు బాహ్య ప్రపంచానికి తెలిసొచ్చాయి. ఇంతకీ ఎవరా Vijay pandeeri? ఏమా కుంభకోణం కదా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
Vijay pandeeri, Anjali Damania. సెప్టెంబర్ 26 వరకు వీరిద్దరూ చాలా సామాన్య వ్యక్తులు. ఒకరు సాగునీటి పారుదల శాఖలో ముఖ్య ఇంజనీర్, మరొకరు అవినీతి వ్యతిరేక ఉద్యమ కార్యకర్త. కానీ ప్రస్తుతం దేశంలో ఎక్కడికి వెళ్లినా వారిద్దరిపైనే చర్చ. వారికంత తెగువ, ధైర్యం ఎలా వచ్చిందనేదే అందరి ప్రశ్న. కారణం, వారు ఢీకొన్నది సాదాసీదా వ్యక్తిని కాదు, సాక్షాత్ Maharastra ప్రభుత్వానికే గురిపెట్టారు. కట్టలు తెగిన అవినీతిపై అంకుశాన్ని సంధించారు. కష్టాలు, బెదిరింపులు, అవమానాలు అన్నింటికీ ఎదురొడ్డి నిలిచారు, గెలిచారు. ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాజీనామా చేశారు. మన పొరుగునున్న Maharastra లో చెలరేగిన ఈ రాజకీయ సంక్షోభం అందరికీ తెలిసిందే. కాంగ్రెస్, ఎన్సీపీ భగ్గుమన్న విభేదాలు ఫలితంగా Ajit pawar ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడం, ఆయన వెంటే ఎన్సీపీకి చెందిన మరో 20 మంది మంత్రులు నడవడం, తర్వాత బేరసారాల్లో Ajit రాజీనామా ఆమోదం, తాత్కాలికంగా రాజకీయ వివాదం సద్దుమణిగింది అనిపించడం వరకు కళ్ల ముందు జరిగిన పరిణామాలే. కానీ ఇంత ఉప్పెనకు కారణమైంది ఈ ఇద్దరు సాదాసీదా వ్యక్తులు అనేదే ఎవరికీ తెలియని విషయం. అసలింతకీ ఏం జరిగింది? వాసిలోనూ జాతీయ స్థాయికి ఏమాత్రం తగ్గని ఆ కుంభకోణం విలువ అక్షరాల 20,050 కోట్ల రూపాయలు. అన్నింటికంటే దారుణమైన విషయం, అక్రమాలు చోటు చేసుకున్న ప్రాంతం విధివంచిత విదర్భ. ఉద్ధరిస్తామంటూ మరాఠా నాయకగణం తెరతీసిన నీటిపారుదల వ్యవస్థ అభివృద్ధి ప్రణాళికలో అవినీతికి పూర్తిగా తలుపులెత్తేశారు. మొత్తంగా 40,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లగా పక్కదారి పట్టిన ప్రజాధనం విలువ 20,050 కోట్లుగా తేలింది. ఈ కుంభకోణం అంతటికీ ముఖ్య కారణం శరద్ pawar రాజకీయ వారసుడు Ajit pawar. ఎన్సీపీ Maharastra శాసనసభాపక్ష నేతగా, ఉప ముఖ్యమంత్రిగా చక్రం తిప్పుతున్న ఆ కీలక వ్యక్తికి ప్రజావేగులు ఏమాత్రం బెదరలేదు, అదరలేదు. ఫలితంగానే Maharastra లో 13 ఏళ్లుగా నిర్విఘ్నంగా సాగుతున్న కాంగ్రెస్ ఎన్సీపీ మైత్రి బంధంలో కాక పుట్టించింది ఆ కుంభకోణం. 1999 నుంచి 2009 మధ్య జరిగిన ఈ అక్రమాలకు సంబంధించి సర్వం శోధించారు విజయ్ పంధేర్, అంజలి దమానియా. వీరిద్దరిలో విజయ్ పంధేర్ వృత్తిరీత్యా ప్రభుత్వ ఉద్యోగి. కుంభకోణానికి మూలమైన అదే సాగునీటి శాఖలో పనిచేస్తున్న వ్యక్తి. నాసిక్ Maharastra ఇంజనీరింగ్ పరిశోధనా సంస్థలో ముఖ్య ఇంజనీర్. అధికారులు, పాలకులు, గుత్తేదారులు ఎలా లాలూచీపడి కథ నడిపిస్తున్నారో మొత్తం పరిశీలించారు. అదే శాఖలో అధికారి కావడం వల్ల పక్కా ఆధారాలు సేకరించారు. గతేడాది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి గవర్నర్ లేఖలు రాసి లుకలుకలపై సమరశంఖం పూరించారు. అదే సమయంలో ఓ సాగునీటి ప్రాజెక్టు విషయంలో స్థలం కోల్పోయిన అంజలి దమానియా కూడా విషయాన్ని తీవ్రంగా తీసుకుని పోరాటం ప్రారంభించింది. అప్పట్నుంచి ముఖ్యంగా ఎన్సీపీని ఈ ఆరోపణలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దానిలో పాత్రధారి అన్న ఆరోపణలతోనే ఇప్పుడు Ajit pawar రాజీనామా చేయాల్సి వచ్చింది. దానికి కారణం 2004, 2009 మధ్య ఆయన Maharastra నీటిపారుదల శాఖ మంత్రిగా వ్యవహరించడమే. ఆ సమయంలోనే అక్షరాల 20,050 కోట్ల కుంభకోణానికి Ajit pawar నిర్ణయాలు కారణమయ్యాయన్నది ఆరోపణ. Maharastra కు సంబంధించి ఇటీవల విడుదల చేసిన ఆర్థిక సర్వే వెల్లడించిన విషయాలు దానికి ఆజ్యం పోశాయి. ఆ సర్వే ప్రకారం గడిచిన దశాబ్ద కాలంలో ఆ రాష్ట్ర నీటిపారుదల వ్యవస్థ సాధించిన వృద్ధి కేవలం 0.1%. దీంతో విపక్షాల నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొన్న ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చవాన్ మొత్తం వ్యవహారంపై శ్వేతపత్రాన్ని విడుదల చేస్తామన్నా అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. బంధుప్రీతి, అధికార దుర్వినియోగం కారణంగా 99% ఎత్తిపోతల పథకాలు ఇప్పటికీ కనీసం ప్రారంభానికే నోచుకోలేదు. దానివల్ల గడిచిన 15 ఏళ్లలో మరో 20,000 కోట్ల రూపాయలు నష్టం జరిగింది. విజయ్ పంధేరి, అంజలి దమానియాలు ఉప్పు అందించడంతో ఈ కుంభకోణంపై జన్మంచ్ అనే స్వచ్ఛంద సంస్థ ఈ ఆగస్టులో బాంబే హైకోర్టు నాగ్పూర్ బెంచ్లో ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేసింది. వ్యాజ్యాన్ని స్వీకరించిన న్యాయస్థానం ప్రభుత్వానికి తాఖీదులు కూడా పంపింది. ముఖ్యంగా విదర్భ ప్రాంతానికి వరప్రదాయిని అయిన ఘోషీకుర్ద్ ప్రాజెక్టు లావాదేవీల్లో భారీగా ప్రజాధనం దుర్వినియోగం అయిందన్నది జన్మంచ్ ఆరోపణ. వివరాలు చూస్తే 2009లోనే కేవలం 7 నెలల వ్యవధిలో 38 ప్రాజెక్టుల అనుమతులు ఇచ్చేశారు. విదర్భ నీటిపారుదల అభివృద్ధి సంస్థ వాటి అంచనా వ్యయాన్ని 6,672.27 కోట్ల నుంచి 26,722 కోట్లకు పెంచేసింది. అంటే గోల్మాల్ జరిగిన మొత్తం 20,050 కోట్ల రూపాయలు. ఈ సాగునీటి ప్రాజెక్టుల్లో ఈ లుకలుకలపై కాగ్ కూడా తన నివేదికలో కీలకాంశాలు పొందుపర్చింది. ముఖ్యంగా విదర్భ నీటిపారుదల అభివృద్ధి సంస్థ తీరుని ఆక్షేపించింది. ఘోషీకుర్ద్ ప్రాజెక్టు కాల్వల నిర్మాణంలో ప్రమాణాలు పాటించలేదని, మరికొన్ని నిర్మాణాలు అలాగే ఉన్నాయని తెలిపింది. ప్రధానమంత్రి ప్రత్యేక పునరావాస ప్యాకేజీలో భాగంగా ప్రారంభించిన 27 ప్రాజెక్టుల్లో 12 ప్రాజెక్టులు అసలు మొదలే పెట్టలేదని తెలిపింది. రైతుల వ్యతలు తీర్చాలన్న ఆశయానికి క్షేత్రస్థాయిలో ప్రాజెక్టుల పని జరుగుతున్న తీరుకి ఏమాత్రం పొంతనలేదని తలంటింది. Maharastra ప్రభుత్వం ప్రాజెక్టులు కేటాయించిన మొత్తాలు కేంద్ర జలసంఘం అంచనాల కంటే కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్న విషయాన్ని న్యాయస్థానానికి తెలియజేసింది జనమంచ్. ఈ విషయంలో ప్రస్తుతం నీటిపారుదల శాఖ నిర్వహిస్తున్న సునీల్ తత్కరే కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఈ కుంభకోణంలో మరో కీలక అంశం 38 ప్రాజెక్టుల్లో చాలా వరకు ఒకే గుత్తేదారుకి కట్టబెట్టడం. అలా విదర్భతో పాటు మొత్తం Maharastra నే నీటిపారుదల ప్రాజెక్టుల పేరు చెప్పి దగా చేశారు అన్నది ఇప్పుడు దుమారం రేపుతోంది. కుంభకోణాన్ని వెలుగులోకి తెచ్చిన ఈ ఏడాది కాలంగా Vijay pandeeri, అంజలి దమానియాలు ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. విజయ్ పంధేరిని పిచ్చివాడు అన్నారు, రకరకాలుగా వేధించారు. కానీ వారేమాత్రం డీలా పడలేదు. తమ పోరాటాన్ని కొనసాగించారు. దేశం ఎటుపోతోంది అని వాపోతున్న వారికి ఏం చేయాలో దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే Maharastra లాంటి రాష్ట్రంలో అది Ajit పవార్పై పోరాటమంటే మాటలు కాదు. మరోవైపు అంజలి దమానియా మహిళ అయినా ఈ విషయంలో ఆమె ఎంతో తెగువ చూపించారు. Ajit pawar రాజీనామాకు కారణమైన కుంభకోణంలో భాజపా అధ్యక్షుడు నితిన్ గడ్కరీ సన్నిహితుడు అజయ్ సంచేతి పాత్ర ఉందని కుండబద్దలు కొట్టి చెబుతున్నారు ఆ అవినీతి వ్యతిరేక ఉద్యమకారిణి, సమాచార హక్కు చట్టం కార్యకర్త. అందువల్లే కుంభకోణాన్ని లేవనెత్తొద్దని గడ్కరీ తనతో అన్నారని, పోరాటంలో సహకరించేందుకు తిరస్కరించారని ఆమె వెల్లడించారు. వాటిని తోసిపుచ్చిన గడ్కరీ తనపై తప్పుడు ఆరోపణలు చేసినందుకు క్షమాపణ చెప్పాలని నోటీసులు పంపించారు. తాను ఎట్టి పరిస్థితుల్లో క్షమాపణ చెప్పేదే లేదని అంజలి తేల్చి చెప్పారు. గడ్కరీపై ఆరోపణల్ని భాజపా ఖండించింది.
एक एक शब्द उसमें जो मैंने कहा है वो नितिन गडकरी जी के मुंह से मैंने सुना था, इसलिए ऑपोजिशन उनको कोई अपॉलोजी देने का कोई सवाल ही नहीं उठता। हम अपनी जो बात है वो सामने रखने वाले हैं, तो मेरा जो उस नोटिस का जवाब है वो लेटर अब मैं रिलीज करेंगे।
సమాచార హక్కు చట్టంతో పాటే ప్రాధాన్యాన్ని పెంచుకుంటున్న ప్రజావేగుల సత్తా చాటడంలో Maharastra కుంభకోణం ఓ మచ్చుతునక మాత్రమే. దీనికోసమే కేంద్రము చట్టాలకు పదును పెడుతోంది. ప్రభుత్వ శాఖల్లో అవినీతిని బయటపెట్టిన వారి భద్రత కోసం విజిల్ బ్లోయర్ చట్టాన్ని తీసుకొచ్చింది. కక్ష సాధింపు చర్యలకు పాల్పడే వారిపై కేంద్ర విజిలెన్స్ కమిషన్ ద్వారా కొరడా ఝులిపించడం, సివిసికి సివిల్ కోర్టు స్థాయి అధికారాలివ్వడం, ఆయా కేసుల్లో ఇతర న్యాయస్థానాల జోక్యానికి తావు లేకుండా నిబంధనలు రూపొందించడం దాని ముఖ్య ఉద్దేశం. నిజంగానే దాన్ని అంత సక్రమంగా అమలు చేస్తే మరెందరో ప్రజావేగులు ముందుకొస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. పెద్ద ఎత్తున ప్రజాధనంతో ముడిపడిన పథకాల అమలులో నియమ నిబంధనల్ని తుంగలో తొక్కి కక్కుర్తి పడేవారు సహోద్యోగులకు తెలియకుండా అక్రమాలు చేయడం దాదాపు అసాధ్యం. అందుకే అవినీతిని సమర్థంగా నియంత్రించాలంటే ప్రభుత్వ విభాగాల్లోని నిజాయితీ పరుల తోడ్పాటు కీలకం. సహోద్యోగులు ఒక్కోసారి అవినీతి పరులతోనే కలిసిపోవచ్చు, మరికొందరు తమకెందుకులే అని మౌనంగా ఉండిపోవచ్చు. కక్ష సాధింపు చర్యలు చేపడితే తామెందుకు బలి కావడం అనుకుని తెలిసిన విషయాన్ని సైతం తమలోనే దాచుకునేవారెందరో. ప్రస్తుతం ప్రజావేగు చట్టం పెద్దగా ఉపయోగపడకపోయినా అవినీతి పరుల విషయాన్ని బయటపెట్టే వారికి ఒకింత ధైర్యం ఇవ్వగలదని మాత్రం భావించవచ్చు.